మిర్యాలగూడలో సందడి చేసిన ఈటీవీ ప్రభాకర్ కుమారి దివిజ ప్రభాకర్ సమర్పణలో శ్రీ సుమా మనోహర ప్రొడక్షన్స్ నిర్మాణ సారథ్యంలో మలయాళ ప్రభాకర్, ప్రభాకర్ పి నిర్మాతలుగా శ్రీనివాస్ మహత్ డైరెక్షన్లో తెరకెక్కిన రామ్నగర్ బన్నీ చిత్రం అక్టోబర్ నాలుగవ తేదీన అన్ని థియేటర్లలో విడుదల కానుంది. ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ షోలల్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రముఖ టీవీ సినిమా ఆర్టిస్ట్ ఈటీవీ ప్రభాకర్ గా పేరు పొందిన ప్రభాకర్ కొడుకు చంద్రహాస్ ఈ సినిమాలో హీరోగా, విస్మయశ్రీ, రీచా జోషి, అంబికా వాణి, రీతు మంత్రాలు హీరోయిన్స్ గా నటించారు. ప్రమోషన్ లో భాగంగా రామ్నగర్ బన్నీ చిత్ర యూనిట్ శనివారం మిర్యాలగూడలో సందడి చేసింది. విజేత చైతన్య డిగ్రీ కళాశాలలు మరియు కేఎల్ఎన్ బాయ్స్ జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులతో హీరో చంద్రహాస్ ముచ్చటించారు. అనంతరం అక్టోబర్ నాలుగున విడుదల కాబోతున్న తమ సినిమాను చూసి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు సినీ ప్రముఖులు, కళాశాలల యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
ఫైవ్ లెక్క పెడితే ఎవరైనా ఒకరు రీచ్ చేయండి. Five, four.
ఈ మూవీ ట్రైలర్ చూశాను, ఇంకా చూడాలనిపించింది. ఇంకేస్తే బాగుంది అనిపించింది. బాగా బాగా ఫన్ ఉంటది అని అయితే అనిపించింది మూవీ. ఖచ్చితంగా నేనైతే థియేటర్ లో చూసా, మీరు కూడా అందరు థియేటర్ లో చూడాలని కోరుకుంటున్నాను.
మీ తరపున నేనైనా మాట్లాడతారండి? జెంట్స్.
యాక్చువల్ గా మిర్యాలగూడలో
అన్న బాక్సింగ్ స్టెప్ అయితే మినిమం ఉంది అసలు. సూపర్ ట్రైలర్, పక్క అందరం కలిసి మేము చూసాం అన్న.
Thank you so much.
Trailer super ఉందంటే మూవీ ఎలా ఉంటుంది ఇంకా.
గర్ల్స్ అండ్ బాయ్స్, మీరు డెఫినెట్ గా మీరు అందరూ లైఫ్ లో ఏదో ఒకటి సాధించాలి, మంచి స్టేజ్ కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా మీరు ఒక మంచి స్టేజ్ కి వెళ్ళినప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యేది మీ తల్లిదండ్రులే ఫస్ట్. సో నాలుగో తారీఖు మా అబ్బాయి సినిమాని మీ అందరూ చూసి హిట్ చేస్తే ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది ఒక తండ్రిగా నేనే. అండ్ ఆ తృప్తి ఆ, ఎందులోనూ దొరకదు. సో మీరందరూ కూడా జీవితంలో ఏదో ఒకటి సాధించి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది మీరు ఏ రంగం ఎంచుకున్నా సరే దాంట్లో సిన్సియర్ గా హార్డ్ వర్క్ చేసి మీరు మీ గోల్స్ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ ఫోర్త్ మీరు ఈ సినిమా తప్పకుండా చూడండి. మా అబ్బాయి మిమ్మల్ని అందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తాడు, ఎక్కడ డిసప్పాయింట్ చేయడు. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా హ్యాపీగా ఫీల్ అవుతారు సినిమా చూసిన తర్వాత. So thank you so much ఇక్కడికి ఇంత బాగా welcome చేసినందుకు. అండ్ రామ్నగర్ బన్నీ నాలుగో తారీఖు తర్వాత బ్లాక్ బస్టర్ అవబోతుంది. Thank you, thanks a lot for your receiving and all the best for your future. ఇప్పుడు హీరో గారు మాట్లాడతారు.
Thank you thank you thank you thank you thank you thank you thank you. So October fourth Ramnagar Bunny and already teaser trailer చూసున్నారు and చెప్తున్నారు చాలా బాగుంది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఒకవేళ మీకు సినిమా చూసిన తర్వాత మీకు నచ్చలేదు అనుకోండి, మీరు మీ టికెట్ ని ఫోటో తీసి మీరు నిజంగా సినిమా థియేటర్కి వెళ్ళారని నాకు ఒక ప్రూఫ్ సినిమా చూసినప్పుడు వీడియో తీసి సినిమా నచ్చలేదని నాకు ఎందుకో కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం లో పెట్టండి, నేను తప్పకుండా మీ టికెట్ ప్రైస్ మీకు నేను గూగుల్ పే చేస్తాను. కాకపోతే నిజంగా నచ్చకపోతేనే పెట్టండి, ఓకేనా? అంటే ఇదే నా కాన్ఫిడెన్స్. I'm చాలా కష్టపడ్డాను, నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది మీ అందరు బాగా ఎంజాయ్ చేస్తారు సినిమానని. నచ్చకపోతే ఏం చేయాలో చెప్పాను. అండ్ ఆల్సో ఇక్కడ చూస్తుంటే మీ ఫేసెస్ అన్ని చాలా స్మైల్ ఫేసెస్, చాలా బాగున్నారు అందరూ. తప్పకుండా వెళ్తారని నాకు అనిపిస్తుంది. వెళ్తారు కదా? Thank you. కానీ నిజంగానే అబ్బా ఏంటో నేను ఎక్కడికి వెళ్ళాక నాకు అమ్మాయిలే బాగా ఎనర్జీ కనిపిస్తున్నారు. అబ్బాయిలు కూడా అరవమంటే వీళ్ళది చాలా ఎక్కువ వస్తుంది, మీరు రావట్లే అసలు. అరవండి ఎక్కడైనా డామినేషన్ హండ్రెడ్ పర్సెంట్. మా ఇంట్లో కూడా మా మదర్ మా చెల్లిదే డామినేషన్, అలాగే ఇక్కడ కూడా అర్థమైంది ఎక్కడైనా సరే. So October fourth Ramnagar Bunny అందరూ తప్పకుండా చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you.
Breakfast చేయలేదా మీరెవరు? చేయలేదా? అట్లే ఉంది, చాలా డల్గున్నారు.
మీ అందరికీ నేను సీక్రెట్ చెప్తా, సైలెంట్ ఉంటే. Actually I was born in Miryalaguda. So boys girls ఇంత ఎనర్జీ ఇస్తుందంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి హీరోయిన్ గా రావడం ఇంకా హ్యాపీగా ఉంది. సో నా మూవీ తప్పకుండా చూస్తారని నేను అనుకుంటున్నాను. అక్టోబర్ ఫోర్త్ రామ్నగర్ బన్నీ. మా యాటిట్యూడ్ స్టార్ చంద్రహాస్, నన్ను విస్మయ, మా టీం అందరినీ చాలా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. చేస్తారు కదా? మా సాంగ్స్ ఎంతమంది చూసారు ఇక్కడ? ఎవరు చూడలేదా? సరే, ఇప్పుడే నా ముందే ఎవరి దగ్గర అయితే ఫోన్స్ ఉన్నాయో యూట్యూబ్ ఓపెన్ చేసి సాంగ్స్ ఓపెన్ చేయండి. సరే, ఆ, మీరు ఎప్పుడైతే ఫ్రీ అవుతారో అప్పుడు సాంగ్స్ తప్పకుండా చూడండి. మా ట్రైలర్ ఉంది, చూడండి. అక్టోబర్ ఫోర్త్ మూవీ చూడండి, ఓకేనా?
सो मेरा नाम अंबिका वानी है और इतने शानदार स्वागत करने के लिए बहुत बहुत धन्यवाद। Thank you so much. इतना प्यारा welcome किया आप लोगों ने। I don't know, Hindi समझ में आती है किसी को? <laughs> ओके, सो जिसको हिंदी आती है वो बाद में समझा देना, ओके? मैं बोल रही हूँ, इतना अच्छा welcome करने के लिए thank you so much. And I am I am damn sure कि आज आप लोगों का गला फ्रीज होने वाला है because आप लोगों ने बहुत चिल्लाया है। सो uh, सबने बताया हमारी फिल्म आ रही है अक्टूबर फोर्थ, प्लीज सब लोग जाना, देखना और बहुत सारा प्यार देना। और thank you so much हमारे ट्रेलर और टीजर को इतना ट्रेंड में लाने के लिए। Thank you so much.
ఆ రామ్నగర్ బన్నీలో నేను వర్ధన్ అనే ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను అన్నకి. ఆ ఇంతకుముందు జబర్దస్త్ లో అక్కడిక్కడ చేశాను, బట్ ఇందులో మాత్రం చాలా మంచి ఆపర్చునిటీ. అక్టోబర్ ఫోర్త్ సినిమా మీ అందరి ముందుకు వస్తుంది. అన్న చాలా కష్టపడి డాన్స్లు, ఫైట్లు, రొమాన్స్ అన్నిటి కష్టపడ్డాడు. ఆ చాలా బాగా వచ్చింది సినిమా. డెఫినెట్ గా మీ అందరు చూసి మా అందరు బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Success అవుతారు. నాకు ప్రభాకర్ మీద ఇంతకుముందు నమ్మకం ఉంది. హీరో గారిని ఇప్పుడు చూసిన తర్వాత ఇంకా నమ్మకం పెరిగింది. ఇంకా అట్లాగే హీరో గారు ఇక్కడికి వచ్చి ఈ మైక్ తీసుకొని మాట్లాడుకుంటూ కొంచెం ఒక స్టైల్లో, మీకు నచ్చే స్టైల్లో ఈ మైక్ పట్టుకొని మాట్లాడుతూ, అంటే ఈ రెండు మూడు విషయాలు చూసిన తర్వాత ఖచ్చితంగా అద్భుతంగా సినిమాలో నటించి మీకు చూపిస్తాను. ఆ నమ్మకం కలిగింది నాకు.
అట్లాగే మరి హీరోయిన్ గారు చూశారు. మీరు చూడడంతో మీరు వంద మంది మార్క్ వేసి ఉంటారు. ఇక అసలు విషయం ఏంటంటే వీళ్ళందరి వెనుక ఉంది మోస్ట్ సీనియర్ సినిమా ఫీల్డ్ మీద అవగాహన వ్యక్తి, సినిమా ఫీల్డ్లో ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి, ఎంతో అవగాహన ఉండి, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని నిలబడ్డ వ్యక్తి వీళ్ళు వెనక ప్రభాకర్ గారు ఉన్నారు. కాబట్టి ఇక్కడ డౌట్ ఏం లేదు. ప్రభాకర్ గారు ఖచ్చితంగా మీకు మా పిల్లల సహకారం ఉంటుంది, వాళ్ళ ఫ్యాన్స్ సహకారం ఉంటుంది. ఖచ్చితంగా మీ సినిమా చూస్తారు, చూసి మీకు ఖచ్చితంగా మీకు మెయిల్స్ పంపిస్తారు. హీరో గారిని చూసిన తర్వాత, హీరోయిన్ గారు చూసిన తర్వాత వెనక ప్రభాకర్ గారు ఉన్నారు అని తెలిసిన తర్వాత ఇక హండ్రెడ్ పర్సెంట్ డౌట్ ఏం పడక్కర్లేదు. ఖచ్చితంగా.
సినిమా అంటే మద్రాసు, సినిమా అంటే హైదరాబాద్, సినిమా అంటే కొన్ని కులాలు, సినిమా అంటే కోస్తాంధ్రకే పరిమితం కాదు. మా మిర్యాలగూడ నుంచి కూడా నిజంగా వాళ్ళ నటన, ఆ సినిమాలో థీమ్ ఏముందో మనకు తెలియదు. ఈ నూతన పోకడలో ప్రపంచీకరణ నేపథ్యంలో యువతీ యువకుల యొక్క పరిస్థితులు ఏమిటి, వాళ్ళ మనసుకు తగ్గట్టుగా తీసిన సినిమా అనుకుంటున్నాను. ఏ భావాలు వాళ్ళని బాగా ప్రభావితం చేస్తాయో, వాళ్ళ మనసుకు ఏదైతే హత్తుకుంటుందో దానికి అనుగుణంగా ఈ సినిమా తీశారనేది నాకు నా ఆలోచన. నిజంగా thank you sir Prabhakar sir. నిజంగా హీరో సార్, మీ పేరు చంద్రహాస్ మేడం, ఇస్మాయిల్ మేడం, అంబిక. నిజంగా దీని వెనక ఈ సినిమా తీయడానికి పడే కష్టము, సమయము, వాటి అందులో పడే ఎత్తుపల్లాలు ఏవైతున్నాయో వాటన్నిటిని అధిగమించి ఇవాళ ఈ సినిమాని మీ ముందుకు తెచ్చారు కదా, వాళ్ళందరికీ మన కాలేజీ తర్వాత మన మన మనందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.